అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఆంజనేయ స్వామి గుడిలో మనము చెయ్యకూడని పనుల గురించి తెలుసుకుందాము. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేసి వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంజనేయ స్వామిని పూజించటం వలన శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది భావిస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామిని పూజించటం వలన కోరిన కోరికలను తీరుస్తూ భక్తులకి కొండంత అండగా నిలుస్తారు అని మనం నమ్ముతూ ఉంటాము. బలానికి, ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని మనం పూజిస్తూ ఉంటాము. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా ఈ తప్పులు మాత్రం చేయకూడదండి. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళిన సమయంలో భక్తులు ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుడిని తాకడానికి ప్రయత్నించకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయ స్వామిని పొరపాటున కూడా తాకకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించటం వలన మహిళలు ఆంజనేయ స్వామిని పొరపాటున కూడా తాకకూడదు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం 3 ప్రదక్షిణలు అయినా చేస్తూ ఉంటాము. కానీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా 5 ప్రదక్షిణలు చేయాలి. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న సమయంలో భక్తులు తప్పకుండా శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అని చక్కగా మనసులో మంత్రాన్ని చదువుకుంటూ ప్రదక్షిణలు చేయటం వలన మనసులోని కోరికలు తీరటంతో పాటు పుణ్యం కూడా కలుగుతుంది. చాలామంది దేవుడి పాదాల దగ్గర అంటే దేవుడి పాదాలు తాకుతూ ఉంటారు. ఆంజనేయ స్వామి పాదాలను తాకుతూ నమస్కరించకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణచివేశారు. కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా పాదాలకు నమస్కారం చేయకూడదు. అదేవిధంగా స్వామివారి పూజకి కావలసిన వస్తువులని పూజారి చేతుల మీదుగా ఇవ్వాలి, కానీ స్వయంగా స్వామివారిని భక్తులు తాకకూడదు. సకల రోగ భూత ప్రేత పిశాచాది బాధలు తొలగిపోవాలంటే ఆంజనేయ స్వామిని తప్పకుండా పూజించాలి. అలా పూజిస్తే ఆంజనేయ స్వామి ముందుండి మన బాధలను తొలగిస్తాడు. కనుక ఎటువంటి కష్టాన్నైనా కూడా మనం ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు చెయ్యటం వలన బాధల నుండి మనకి విముక్తి అనేది తప్పకుండా లభిస్తుంది. కొందరు వారు కోరుకున్న కోరికల ప్రకారము స్వామివారి ఆలయం చుట్టూ 108 ప్రదక్షిణలు చేస్తుంటారు. అయితే ఒకవేళ 108 ప్రదక్షిణలు చెయ్యటం కుదరని పక్షంలో 54 ప్రదక్షిణలు ఒకసారి, అలానే 27 ప్రదక్షిణలు ఇంకోసారి చేస్తే మంచిది. హనుమంతుడికి పంచసంఖ్య ఇష్టం కాబట్టి 5 ప్రదక్షిణలు 5 నమస్కారాలు చెయ్యాలి. అరటి పండ్లు స్వామివారికి 5 సంఖ్యలో సమర్పించటం వలన మనకి శుభం అనేది కలుగుతుంది. అలానే స్వామివారి ఆశీస్సులు కూడా మనకి తప్పకుండా లభిస్తాయి.
హనుమంతుడు చైత్ర పూర్ణిమ రోజున అంటే మంగళవారం రోజున జన్మించారు కాబట్టి ఆయనకి మంగళవారం ఇష్టమైన రోజు. మంగళవారం రోజున అప్పాలు, వడమాల అనేది స్వామివారికి సమర్పించటం అనేది చాలా మంచిది. అలానే శ్రీరాముని యొక్క దీర్ఘాయుష్షు కోసం హనుమంతుడు తన శరీరం మొత్తం సింధూరాన్ని పూసుకుంటాడు. అందుకోసమనే భక్తులందరూ హనుమంతుడికి కేసరి సింధూరంతో పూజిస్తారు. ప్రతి మంగళవారం సింధూరము, నువ్వుల నూనె స్వామివారికి సమర్పిస్తే మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. కొంతమందికి ఎంత డబ్బు ఉన్నా కూడా మనశ్శాంతి అనేది ఉండదు. వాళ్ళకి ఈ సూత్రం తప్పకుండా పనిచేస్తుంది. మంగళవారం ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయటం వలన, అరటి పండ్లు నివేదించటం వలన అనుకున్న పని అనేది తప్పకుండా జరుగుతుంది. ఇక హనుమంతుడికి శనివారము, మంగళవారం రోజుల్లో తమలపాకు మాల, వెన్న సమర్పించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి. శ్రీరామ జయం అనే మంత్రాన్ని 108 సార్లు పేపర్పై రాసి దానిని మాలలా కట్టి ఆంజనేయ స్వామికి వేసిన వారికి అనుకున్న కార్యాలు విజయవంతంగా పూర్తి అవుతాయి. అలానే అహిరావణ్ అనే రాక్షసుడి నుంచి శ్రీరామ లక్ష్మణులను రక్షించటానికి ఆంజనేయ స్వామి పంచముఖి హనుమంతుడిగా అవతరించారు. పంచముఖాలతో ఉండే స్వామివారి ఒక్కో ముఖానికి ఒక్కో గుణం అనేది ఉంటుంది. 40 రోజులు హనుమాన్ చాలీసాని రోజుకి 11 సార్లు పారాయణం చేస్తే ఎటువంటి పనులైనా కూడా తప్పకుండా జరుగుతాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేసి అరటి పండ్లు, మామిడి పండ్లను నైవేద్యంగా పెట్టడం వల్ల కూడా స్వామివారి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించటం వలన దృష్టి దోషాలు అనేవి తొలగిపోతాయి. ఆయన్ను స్మరిస్తే సకల భూత ప్రేత పిశాచ భయాలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఎక్కడైతే ఆంజనేయ స్వామి కొలువై ఉంటారో అక్కడ శ్రీరామచంద్రులు కూడా కొలువు తీరి ఉంటారు. శ్రీరామదాసునిడిగా, అలానే రామ భక్తుడిగా, అలానే భక్తుల కోరికలను తీర్చే దేవుడిగా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆంజనేయ స్వామిని పూజించటం వలన మనకి అదృష్ట ఫలితాలు అనేవి కలుగుతాయి. మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి హనుమంతుడి ఫోటో ముందు కూర్చొని హనుమాన్ చాలీసాని 3 సార్లు పఠించటం వలన శుభప్రదం అనేది మనకి కలుగుతుంది.